ఏ పక్షం రాకుండానే బాబు అఖిల పక్షం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో సరికొత్త డ్రామాకు తెరలేపారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం ఆయన పోరాటం చేస్తానని, అందుకోసం రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు తనకు మద్దతివ్వాలని చంద్రబాబు కొత్త రాగం అందుకు. ఈ రాగం ఐదారు నెలల క్రితమే అందుకున్న రాజకీయ పార్టీలు ఏవి కలిసి రాకపోవడంతో ఒంటరి పోరాటం మొదలుపెట్టారు. అప్పట్లోనే రెండు సార్లు అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. మొదటి సమావేశానికి కాంగ్రెస్, జనసేన, ఉభయ కమ్యూనిస్టు పార్టీల నేతలు తొలి అఖిలపక్ష సమావేశానికి హాజరయ్యారు. అయితే ఆ తర్వాత జరిగిన రెండో సమావేశాన్ని వారు బహిష్కరించారు. అందువల్ల అఖిలపక్ష సమావేశం అంశాన్ని చంద్రబాబు పక్కన పెట్టి సొంతంగా పోరాటం మొదలుపెట్టారు. ఎన్నికలు సమీపిస్తుండటంతో, ఓటమి జాడలు స్పష్టంగా కనిపిస్తుండటంతో ఇప్పుడు చంద్రబాబు తనకు మద్దతు కోసం ప్రతిపక్షాల కాళ్లు పట్టుకునే ప్రయత్నం మరోసారి మొదలుపెట్టారు. అందుకే ఈ రోజు ఆయన మరోసారి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. సరిగ్గా ఇరవై నాలుగు గంటల ముందు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ విజయవాడలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి కాంగ్రెస్, సిపిఐ, బీజేపీ, లోక్సత్తా, ఆమ్ ఆద్మీ పార్టీలు తమ ప్రతినిధులను పంపాయి. అయితే ఈ సమావేశానికి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్, సిపిఎం హాజరు కాలేదు. రాష్ట్రానికి అన్యాయం అనే విషయంలో తెలుగుదేశం పార్టీతో కలిసి తాము పాల్గొనబోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ చెప్పగా, బీజేపీతో వేదిక పంచుకోలేమని సిపిఎం నేతలు స్పష్టం చేశారు. నిన్నటి ఉండవల్లి సమావేశానికి నేటి చంద్రబాబు సమావేశానికి ఎజెండాలో పెద్ద మార్పు లేదు. అయితే నిన్నటి ఉండవల్లి సమావేశానికి హాజరైన ఒక్క పార్టీ కూడా నేటి చంద్రబాబు ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరు కాలేదు. ఈ ఒక్క విషయం చాలు ప్రజలు చంద్రబాబును నమ్మడం లేదని చెప్పడానికి. రాష్ట్రంలో ఒక్క రాజకీయ పార్టీ కూడా చంద్రబాబు పోరాటంపై, ఆయన చిత్తశుద్ధిపై నమ్మకం లేదంటేనే ఆయనకు ప్రజామోదం లేదనేది స్పష్టమవుతోంది. చంద్రబాబు నిర్వహించే అఖిలపక్షం పట్ల జనసేన, వామపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేయడం, ఆయన పోరాటం విషయంలో తమకు నమ్మకం లేదని చెప్పడం చంద్రబాబు చెప్పుకునే నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఏ పార్టీదో స్పష్టంగా తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిచినప్పటి నుండి ఎంత నియంతృత్వ పాలన కొనసాగించారో వామపక్షాలు, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేశారు. ఉమ్మడి రాజధానిని వదులుకుని విజయవాడ వస్తున్న సమయంలో ఆయనకు అఖిలపక్షం గుర్తుకు రాలేదు. విజయవాడ పరిసరాల్లో పచ్చని పంట పొలాలను ధ్వంసం చేస్తూ రాజధాని ప్రాంతాన్ని అక్కడ నిర్ణయించే సమయంలోనూ చంద్రబాబు అఖిలపక్షం గుర్తుకు రాలేదు. రాష్ట్రానికి జీవనాడిగా ఉండాల్సిన రాజధాని నిర్మాణ బాధ్యతలు సింగపూర్, బ్రిటన్, జపాన్ దేశాలకు అప్పగించే నిర్ణయం తీసుకున్నప్పుడు చంద్రబాబుకు అఖిలపక్షం గుర్తురాలేదు. అన్నిటికీ మించి రాష్ట్రానికి ప్రత్యేక హోదా వదులుకుంటూ ప్రత్యేక ప్యాకేజీ స్వాగతిస్తూ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయనకు అఖిలపక్షం గుర్తుకు రాలేదు. పైగా హోదా కోసం ప్రతిపక్షాలు పోరాటం చేస్తుంటే వారిని అవహేళన చేయడం, అరెస్టులు చేయించడం, పోలీసులతో దాడులు చేయించడం, నిర్బంధం విధించడం, కేసులు పెట్టించడం వంటి చర్యలకు పాల్పడ్డప్పుడు చంద్రబాబుకు ప్రజాస్వామ్యం, అఖిలపక్షాలనేవి గుర్తుకు రాలేదు. ఇప్పుడు ఎన్నికల ముందు ప్రత్యేక హోదా అనేది ఎన్నికల నినాదం అవుతున్న తరుణంలో చంద్రబాబుకు అఖిలపక్షాలు గుర్తుకొచ్చాయి. ఓటమిని తప్పించుకోవడానికి ఆయన అఖిలపక్షాలను అండగా కోరుకుంటున్నారు. ఇది పూర్తిగా అవకాశవాదమే తప్ప ఇందులో చంద్రబాబు చిత్తశుద్ధి ఏమాత్రం కనిపించడం లేదు. ప్యాకేజీ గొప్పదని, హోదా ముగిసిన అధ్యాయమని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు మళ్లీ హోదా రాగం అందుకోవడం ఆయన దింపుడు కళ్లెమాస. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగడుగునా అవకాశవాద రాజకీయాలు నడుపుతూ రాజకీయ లబ్ధి కోసం పనిచేసే చంద్రబాబును ఈసారి కాపాడడానికి ఈ రాష్ట్రంలో ఒక్క పార్టీ కూడా అండగా నిలిచే పరిస్థితి ప్రస్తుతం కనిపించడం లేదు. నేటి ఏకపక్ష సభ చంద్రబాబు పతనానికి ఒక నిదర్శనం. చంద్రబాబును ఎవరూ నమ్మడం లేదు. చివరికి ఉండవల్లి అరుణ్ కుమార్ ని నమ్మిన ప్రజలు, పార్టీలు కూడా చంద్రబాబును నమ్మడం లేదు. నిన్ను నమ్మం బాబు అని అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు స్పష్టంగా చెప్పేశాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.